అలాగే ఈ రాజ అబ్బా అవతల టీవీ నుండి ఆత్మకూరు ఆంజనేయ ప్రసాద్ మాట్లాడుతున్నాం ఇక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూస్తుంటే ప్రతి ఇండియన్ అవుతాడు టెన్షన్ ఈ రోజు మనం డిస్కస్ అయిపోతుంది నిన్న జరిగిన ఆంధ్ర అసెంబ్లీ సెషన్ ఎట్టా తినే సిక్కి మీద ఫోటో అంటిచ్చారని చింతిస్తున్నావా మరి అతలో కొత్త స్కీమ్ కింద ఆడబిడ్డలకి ఇచ్చిన సైకిళ్లకు తమ బాబోరి ఫోటోని ఓ శిలా పలకంలో ముందు తగిలిచ్చారు కదా ఇక ధాన్యవనాలు మరి ఇక పసి పసిపిల్లలు తినే బాలామృతం ప్యాకెట్ పై కూడా తమ తండ్రి గారి ఫోటో లేనిది పంపిణీ అయ్యేది కాదు కదా ఇక ధాన్యవనాలు మరి ఇక చదువుకునే పిల్లల్ని పాలిటిక్స్ కి దూరంగా ఉంచాలనే ప్రయత్నం మంచిదేనండి కానీ గతంలో ఇట్లాంటి కార్యక్రమాలు ఏవి తమ ప్రభుత్వంలో జరగలేదన్నట్టు పత్తి ప్రవసనాలు చెప్పడమే పద్ధతిగా లేదండి ఇక గత జగనన్న ప్రభుత్వం మిగిల్చిన బకాయలు గడుతున్నాం అంటూ కళ్లబుల్లి మాటలు చెప్పి కాలం గడుపుతున్నారు కదా ఇక గతంలో తమ ప్రభుత్వం మిగిలిచిన బకాయిల సిట్టా విప్పితే బాబోర్ దిగిపోయే నాటికి ఫీ రెంబర్స్మెంట్ కెట్టిన సంఖ్య రెండు వేల ఎనిమిది వందల కోట్లండి మరి అవి తీర్చింది జగనన్నే కదా ఆ మొక్క అసెంబ్లీలో చెప్పవే ఇక పోతూ పోతూ తమ ప్రభుత్వం మొత్తంగా మిగిల్చిన బకాయిల సంఖ్య నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లండి మరి మీరు మిగిల్చిన బొక్కలకు జగనన్న కట్టిన లెక్కలు అసెంబ్లీ బుక్ లో ఎట్టాలి కదా మరి అవి చెప్పరే ఇక అధికారంలోకి వచ్చాక మాటలు మార్చే ప్రభుత్వాన్ని చూశాం గానీ గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలకు పేర్లు మార్చి ఈనాడు ఏదో తామే కొత్తగా వాటిని ఆవిష్కరించినట్టు పబ్లిసిటీ చేసుకోవడం తమ పచ్చ పార్టీకే చెల్లుతుందండి ఇక ఎట్లాంటి చరిత్ర కలిగిన కాపీ పేస్ట్ మంత్రికి ఆ కిరాగాడు గొంతు పునుగులు ఫేస్ చేసుకొని గొంగురు గొంతుతో సోషల్ మీడియాలో సగం ఉడికిన బాయిలర్ కోడిలా ఎగురుతూ ఎలివేషన్స్ ఇవ్వడం ఏదైతే ఉందో అది బహు ఆశాస్పదం అంటూ పలువురు విశ్లేషకులు గుసుపుసలు సమాచారం అండి మరి